Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. నోషనల్ ఇంక్రిమెంట్ మీద 23/1/2025న సుప్రీంకోర్టు ఏం చెప్పింది, అందులో ఏముంది, డిఓపిటి వాళ్ళు ఏమని రివ్యూ పిటిషన్ వేశారు, ఆ రివ్యూ పిటిషన్ ఎందుకు కొట్టేశారు లాంటి డీటెయిల్స్ అన్నీ చెబుతూ ఒక వీడియో చేశా. అయినా చాలామంది ఫోన్లు చేసి మిత్రులు కొంతమంది అడిగారు, అసలు ఏంటి సార్ రిప్రజెంటేషన్ పెట్టుకోమంటున్నారు, రిప్రజెంటేషన్ పెట్టుకోవాల్సిన అవసరం ఉందా, పెట్టుకుంటే ఏంటి, పెట్టకపోతే ఏంటి, అసలు ఏముంది, సుప్రీంకోర్టు కోర్టుకు వెళ్ళిన వాళ్ళకే ఇస్తారని ఇచ్చిందంట కదా లాంటి డౌట్లు చాలామంది అడిగారు. ఇక్కడ సమస్య ఏంటి అనంటే, రిప్రజెంటేషన్ పెట్టుకోవాలని ఎందుకంటున్నారు, సుప్రీంకోర్టు అసలు జడ్జిమెంట్ ఏమని ఇచ్చింది, తాత్కాలిక తీర్పు ఏమని ఇచ్చింది అన్న విషయాలు మళ్ళీ ఒకసారి మనం గుర్తు చేసుకుంటే, ఈ నోషనల్ ఇంక్రిమెంట్ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకైతే జనవరి జూలైలో ఇంక్రిమెంట్ ఉంటుంది. అంటే ఫిబ్రవరిలోనో ఆగస్టులోనో జూన్లోనో డిసెంబర్ 31కో, లేదు మనకు బిఎస్ఎన్ఎల్ అయితే ఎవ్రీ మంత్ ఉంటుంది కాబట్టి ఇంక్రిమెంట్ ముందు రోజు రిటైర్ అయిన వాళ్ళు ఎవరన్నా ఉంటే, జనవరిలో ఇంక్రిమెంట్ ఉంది, డిసెంబర్ 31 రిటైర్ అయ్యారు అనుకోండి, వాళ్ళకి నా ఇంక్రిమెంట్ పోయిందని ఎవరికన్నా ఉంటే వాళ్ళకి ఇంక్రిమెంట్ గ్రాంట్ చెయ్యండి అని రకరకాలైన క్యాట్లు లేదా హైకోర్టులు తీర్పు ఇచ్చింది. ఈ తీర్పు మీద కొంతమంది సుప్రీంకోర్టుకి వెళ్ళారు. సుప్రీంకోర్టు నోషనల్ ఇంక్రిమెంట్ మీద 2471/2022, special leave petition 6185/2022, ఈ రెండు కేసులలో తీర్పిచ్చి తర్వాత 36418/2024లో 11/4/2023లో ఒక తీర్పు ఇచ్చింది. ఏమని? ఈ తీర్పు 1/5/2023లో 23 నుంచి వర్తిస్తుంది. ఇంతకుముందు ఎవరికన్నా మీరు ఒకవేళ ఈ ఇంక్రిమెంట్ అనేది అమలు చేసి అరియర్స్ పెన్షనరీ బెనిఫిట్స్తో సహా ఇచ్చేసి ఉంటే వాళ్ళకేమీ రికవరీ చెయ్యొద్దు. ఇక మీదట ఈ తీర్పు ప్రకారం 1/5/2023 నుంచి కేవలం పెన్షన్ మాత్రం పెంచండి, డిసిఆర్జీ, లీవ్ ఎన్కాష్మెంట్ లాంటివి చెల్లించాల్సిన అవసరం లేదు. Department of personnel and training వాళ్ళు దీంట్లో మళ్ళీ పిటిషన్ వేయాలి, రివ్యూ పిటిషన్ వేయాలి అనుకుంటున్నారు. అటువంటి రివ్యూ పిటిషన్ ఏదన్నా ఉంటే మీరు వేసుకోండి. ఈ తీర్పు ఎవరికి వర్తిస్తుంది అని అంటే ఎవరైతే కోర్టులో గెలిచారో వాళ్ళకి, ఆర్గ్యుమెంట్లు కంప్లీట్ అయిపోయి జడ్జిమెంట్ కోసం చివరి దశలో ఉన్న కేసులకి మాత్రమే వర్తిస్తుంది. ఒకసారి జడ్జిమెంట్ అమలైన తర్వాత నాకు అమలు చేయండి, నాకు అమలు చేయండి అని చెప్పి ఇంటర్వెన్షన్ పిటిషన్స్, ఇంప్లీట్ పిటిషన్స్ ఎవరన్నా వేసి ఉంటే వాటిల్లో ఇంకా ఆర్గ్యుమెంట్లు బిగిన్ కాకపోతే వాళ్ళకి ఈ తీర్పు వర్తించదు. ఇప్పుడు Department of Personnel and Training వాళ్ళు ఎవరైతే పిటిషన్ వేశారో ఆ తీర్పులో మేము తుది తీర్పు ఏదైతే ఇస్తామో ఆ తీర్పుకు లోబడి ఈ ఆదేశాలు ఉంటాయి అని చెప్పి ఒక ఆదేశం ఇచ్చింది సుప్రీంకోర్టు. దాని ప్రకారం ఎవరైతే కోర్టుకు వెళ్ళిన వాళ్ళు, కోర్టులో గెలిచిన వాళ్ళు, కేసులో ఆర్గ్యుమెంట్లు కంప్లీట్ అయిపోయి తీర్పు తుది దిశకి ఇచ్చే అవకాశం ఉన్న వాళ్ళకి మాత్రమే వర్తిస్తుంది. కోర్టుకు వెళ్ళిన ప్రతి వాళ్ళకి వర్తించదు. అది ఏంటి, 1-5-2023 నుంచి మాత్రమే వర్తిస్తుంది. అది కేవలం పెన్షన్ కోసం మాత్రమే, పెన్షనరీ బెనిఫిట్స్కి వర్తించదు. ఒకవేళ 1-5-2023 కంటే ముందే ఎవరికన్నా డబ్బులు పే చేసి ఉంటే విత్ పెన్షనరీ బెనిఫిట్స్తో సహా వాళ్ళకి రికవరీ చేయకుండా ఉండాలి. దీని తర్వాత Review petition Department of Personnel and Training వాళ్ళు 16-10-2024న సుప్రీంకోర్టులో వేశారు. అయితే 18-12-2024న సుప్రీంకోర్టు ఆ కేసుని కొట్టేసింది. ఆ కేసును కొట్టేస్తూ ఏమని చెప్పిందంటే, కేసు వేశారు మీరు రివ్యూ పిటిషను, అందులో డిలే కండనేషన్ 461 రోజుల తర్వాత వేశారు. ఈ 461 రోజుల తర్వాత పిటిషన్ వేయటం, దాన్ని డిలే ఆలస్యాన్ని మన్నించండి అను, ఆలస్యాన్ని రద్దు చేయండి అని ఒక పిటిషన్ ఉండాలి కదా, అట్లా కాపీలు లేవు. ఈ తప్పు ఉంది, ఈ తప్పు ఉంది, ఈ తప్పు ఉంది, ఇన్ని తప్పులు పెట్టుకుని పిటిషన్ ఎవరన్నా వేస్తారా అని చెప్పి ఆ పిటిషన్ను కొట్టేసింది. ఇప్పుడు సమస్య ఏంటి అని అంటే, సుప్రీంకోర్టే పిటిషన్ వేసుకోమని చెప్పింది, సుప్రీంకోర్టే ఆ రివ్యూ పిటిషన్ని కొట్టేసింది. ఆ రివ్యూ పిటిషన్ తప్పుల తడకలుగా ఉన్నాయి అన్న నేపథ్యంలో. ఈ నేపథ్యంలో ఇవి జరగాల, ఇవి వెయ్యాలా వెయ్యక్కర్లేదా అనేది డిసైడ్ చేసుకోవాల్సింది. మళ్ళీ రివ్యూ పిటిషన్లో ఉన్న తప్పులు కరెక్ట్ చేసి డిఓపిటి ఒక పిటిషన్ వేస్తుందా అనేది తెలియదు.
ఇప్పుడు మరి రిప్రజెంటేషన్ ఎందుకు పెట్టుకోమంటున్నారు చాలామంది, ఒక మోడల్ తయారు చేసి ఇచ్చారు అని అంటే, సాధారణంగా కోర్టు కేసులలో ఇంకొకరికి ఎవరికో ఆర్డర్ వచ్చినప్పుడు అది నాకు కూడా వర్తింపచేయండి, పలానా వాళ్ళకి ఇచ్చారు కదా అని మనం ఒక రిప్రజెంటేషన్ పెడితే కోర్టు ఏమనే అవకాశం ఉంటుంది అని అంటే, ఈ పిటిషనర్ ఎవరైతే అప్లికేషన్ పెట్టాడో ఇతను అప్లికేషన్ పెట్టాడా, పెడితే దాని మీద మీ యాక్షన్ ఏంటి అని గవర్నమెంట్ లాయర్లను అడుగుతారు. పెట్టలేదనుకోండి, రిప్రజెంటేషనే లేదనుకోండి, అప్పుడు ఏమవుతుంది? అప్లికేషన్ పెట్టండి, మీరు అప్లికేషన్ పరిశీలించి మీరు తుది నిర్ణయం తీసుకోండి అని చెప్పి ఆ డిపార్ట్మెంట్కి ఆదేశాలు ఇస్తుంది. అప్పుడు ఏం చేస్తారు? మనం వేసిన పిటిషన్ క్లోజ్ అయిపోయినట్లు లెక్క. డిపార్ట్మెంట్ మనకేమి రిప్లై ఇస్తుంది? అప్లికేషన్ పెట్టాడు, అప్లికేషన్ పరిశీలించాం, పరిశీలించిన తర్వాత ఈ కేసుని కొట్టేశాం అని చెప్తారు. మీ కేసు ఇవ్వటానికి సాధ్యం కాదు అని రిప్లై ఇస్తారు. అదే మనం ఒక రిప్రజెంటేషన్ పెట్టి ఉంటే ఆ రిప్రజెంటేషన్లో మనము ఇట్లా పలానా అతనికి ఎక్స్ అనే అతనికి కోర్టులో కేసు వెళ్తే మీరు అరియర్స్ కూడా పే చేశారు, నాకు సేమ్ కేసు సిమిలర్ కేసు నాకు కూడా ఉంది, పే చేయండి, నాకు కూడా శాంక్షన్ చేయండి ఇంక్రిమెంటు అని అప్లికేషన్ పెడితే వాళ్ళు సమాధానం ఇచ్చినా ఇవ్వకపోయినా, నేను రిప్రజెంటేషన్ పెట్టాను, అలా మా డిపార్ట్మెంట్ నుంచి నాకు రిప్లై కూడా రాలేదు అని మన పిటిషన్లోనే మనం వేసినప్పుడు అప్లికేషన్ క్లోజ్ కాకుండా నువ్వు అప్లికేషన్ పెట్టాడు కదా, ఎందుకు ఇవ్వలేదు రిప్లై, ఈ కేసు సిమిలర్గానే ఉంది కదా, రిప్రజెంటేషన్ పెట్టకపోతే రిప్రజెంటేషన్ పెట్టమని అడుగుతారు. కాబట్టి ఈ కేసులో రిప్రజెంటేషన్ పెట్టాల్సిన అవసరం ఉన్నప్పుడు ఒక ఫేజ్ కోర్టు కొట్టేసి నువ్వు అప్లికేషన్ పెట్టుకో, నువ్వు చూడబ్బా అప్లికేషన్ సంగతి అని చెప్పే ప్రాసెస్ ఒకటి తగ్గిపోతుంది. డిఓపిటి మళ్ళీ రివ్యూ పిటిషన్ వేస్తుందా లేదా అనేది మనం వేచి చూడాల్సి ఉంది. డిఓపిటి మళ్ళీ రివ్యూ పిటిషన్ వేస్తే సుప్రీంకోర్టు ఏం చేస్తుంది అన్న దాని మీద కూడా మనకు క్లారిటీ ఉండదు. ఎందుకంటే కోర్టు ప్రాసెస్ని మనం మీరే ఊహించలేరు. ఒకవేళ యాక్సెప్ట్ అయితే తుది తీర్పు ఏమొస్తుంది సుప్రీంకోర్టు అన్నది వేచి చూడాల్సి ఉంటుంది. అప్పటిదాకా 11/4/2023లో 1/5/2023 నుంచి ఏవైతే అమలు చేయమని తాత్కాలిక ఆదేశాలు సుప్రీంకోర్టు ఇచ్చిందో అవి మాత్రమే పరిగణనలోకి వస్తాయి. అలా కాకుండా మళ్ళీ సుప్రీంకోర్టు అసలు డిఓపిటి పిటిషనే వేయలేదనుకోండి, అప్పుడు డిఓపిటి మళ్ళీ జనరలైజ్డ్ ఆర్డర్స్ ఏమన్నా ఇస్తుందా లేదా అనేది మనం ఎదురు చూడాల్సి ఉంటుంది. So the ball is in the court of the Department of Personnel and Training వాళ్ళు. ఆ ట్రైనింగ్ వాళ్ళు ఏమన్నా ఆదేశాలు ఇస్తారా, మళ్ళీ రివ్యూ పిటిషన్ ఇస్తారా అనేది మనం ఎదురు చూడాలి. ఎందుకు అని అంటే సుప్రీంకోర్టు తాత్కాలికమైన ఆదేశాలు ఇచ్చినప్పుడు అందులో నా తుది తీర్పుకు లోబడి ఉంటాయి ఈ ఆదేశాలు అనింది. తుది తీర్పు కోసం ఏదైతే పిటిషన్ వేశారో ఆ పిటిషన్ని 18/12/2024న కొట్టేసింది. సో తుది తీర్పు ఏ కేసులో వస్తుంది? అసలు కేసే లేదు కదా, మళ్ళీ కేసు వేయాల్సి ఉంటుందా డిఓపిటి? దాన్ని సుప్రీంకోర్టు ఏం చెప్తుంది అనేది తెలియదు. సో అప్పటిదాకా ఈ తాత్కాలిక ఆదేశాలు సుప్రీంకోర్టు ఏవైతే ఇచ్చిందో ఆ ఆదేశాల మీదనే నడుస్తాయి. అప్పటిదాకా కేసులో పెండింగ్ ఉన్నవాళ్ళు, ఆర్గ్యుమెంట్లు కూడా బిగిన్ ఉన్న వాళ్ళకి ఈ తీర్పు వర్తించదు అని చెప్పారు. కాబట్టి మనం ఒక రిప్రజెంటేషన్ పెట్టి ఉంటే ఆ రిప్రజెంటేషన్ను కన్సిడర్ చేయాలా చెయ్యక్కర్లేదా అన్న దాని మీద సుప్రీంకోర్టు తుది తీర్పు రేపు డిఓపిటి వేసే అప్లికేషన్ మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఎవరైతే అప్లికేషన్ పెట్టుకోమంటున్నారో, సిమిలర్ కేసులు ఉన్నాయో వాళ్ళు రిప్రజెంటేషన్ పెట్టుకోవటమే ఉత్తమం.